ఆహా వివాహ భోజనంబు వింతైన వంటకంబు గులాబ్ జామున్ నాకు ఫస్ట్ అమ్మమ్మ.
వింతైన వంటకంబు
చేతగా ఏం చేతగా మరి.
మంచిగా తింటారా?
2 3 go start.
నానమ్మ ఈరోజు ఏం చేసుకుంటాను?
ఈరోజు తీయ తీయని గులాబ్ జామ్ చేసుకుందాం.
సూపర్ గా చేస్తాం, అందరికి తినిపిస్తాం.
ఈరోజు ఒక పట్టు పట్టాలి.
అందరూ రండి.
ముందుగా తీయటి గులాబ్ జామ్ కోసం పాలతో పిండిని కలుపుకుందాం. కలిపిన పిండిని కాసేపు పక్కన పెట్టుకుందాం.
నానమ్మ ఒక డౌటు, ఈ పాలతోనే పిసుకోనా?
పాలతో పిసుకోవాలరా, మెత్తగా ఉంటాయి గులాబ్ జాములు.
మా నీళ్ళతో పిసుకుతే కాదా ఇట్లా?
మెత్తగా ఉండవు.
అవునా, చూద్దాం.
చాలు చాలు, ఆగు.
పాల ప్యాకెట్ మొత్తం పోయిద్దా?
పిసుకుతా అంటే పోసుకోవాలి. కొంచెం పాలు పోయి Ramana. చాలు నాని. మీరు ఇద్దరు ఆటలు ఆడతారా? పొయ్యి వెలిగించి పోన్లీ బన్నీ, పోన్లీ. రమణనే ఎత్తాడా ఊకే?
ఓలే ఈ పాన్ శాతగా ఏం శాతగా మరి.
మంచిగా తింటారా? గులాబ్ జామ్ కోసం చక్కెర పాకం తయారు చేసుకుందాం. వాటర్ ఇట్రా ఇట్రా, ఇక్కడ ఉండి పోయి, ఇక్కడ పోయి, ఇక్కడ ఉండి పోయి పోయి.
గులాబ్ జామ్లో ఫ్లేవర్ కోసం అలాగే రుచి కోసం యాలకులు వేసి దంచుకోవాలి.
దంచుకున్న యాలకులు వేసుకుందాం. అరే మనమలు చిన్న చిన్న ముద్దలు చేసుకుందాం రండి.
పెట్టినా మనం చేస్తా ముద్దలు.
చిన్న చిన్నగా రౌండ్గా చేయండి.
మంచిగా అయ్యి బన్నీ.
తినమంటే తింటాడు బన్నీ, స్వీట్ స్వీట్గా. ఇప్పుడు
మాటత్తలేదు బన్నీ. అదరా అది ఎందుకు ఏమైంది? నానమ్మ నేను ఏమైనా అంటాను, కొడతాను, తిడతాను.
స్వీట్ స్వీట్ గులాబ్ జామున్ చేసి ఇస్తానా?
తింటాడు ఇక. నానమ్మ నాకు రెండు ఎక్కువ లడ్డూలు అని.
Ramana, నువ్వు వజ్రబాయిస్లో బియ్యం తయారు చేయమంటే ఏదో దండ తయారు చేసినావా?
అదే దండ కాదురా, ఇది వియ్యరా. కెమెరామ్యాన్ తీసుకో. ఏ
మీరు మంచిగా చేస్తారా, ఏళ్ళు బీలు పెడతారా VajraBoys అని? గిట్లా చేయండి. ఇగో బండి చూడు, ఇగో ఇట్లా అంటాను. మంచిగా రోల్ చేయాలి.
చెయ్యి బన్నీ, నన్ను చూసి నేర్చుకో.
చేస్తాను.
గట్టిగా చేయి. అగో Ramana చూడు ఎట్లా చేస్తాడు.
ఇక నిన్నే చూసి చేసుకోవాలి.
ముద్దలు ముద్దలు చేసి చేసి ఉన్నా.
ఎంతసేపు చేస్తారు? చేస్తేనే లేరు. తినమంటే ఇప్పుడు 4-5 తింటురు. మంచి నూనె పోసుకుందాం. గులాబ్ జాములకు రెడీ చేసుకున్న పిండి ముద్దలను కాల్చుకుందాం. ముందుగా తయారు చేసుకున్న చక్కెర పాకంలో కాల్చుకున్న ముద్దలు వేసుకుందాం.
ఆహా వివాహ భోజనంబు వింతైన వంటకంబు గులాబ్ జామున్ నాకు ఫస్ట్ అమ్మమ్మ.
వింతైన వంటకంబు నాకు
నాకు తెంగులైతే పిల్లగా.
తీయ తీయని గులాబ్ జాములు మనవలు కడుపు నిండా తినండి.
ఫస్ట్ నాకే.
మనమలు గులాబ్ జాములు ఎట్లున్నాయి చెప్పండి.
అబ్బబ్బా నానమ్మ మస్తునే నానమ్మ.
ఇంత మంచిగా ఉన్నది, మీరేంది జల్ది కంప్లీట్ చేయాలి ఇంకా.
నాకైతే ఇంకో రెండు కావాలి.
అదే ఉన్నది.
ఏ నాకు కావాలి ఫస్ట్, నాకే నానమ్మ.
నాకు నేనే వేసుకుంటా,
నాకు
నాది అయిపోయినాయి.
నాకే నానమ్మ.
నేను ఇక ఒడవనే ఒడవలే.
ఆ గిన్నె ఇచ్చే నానమ్మ నాకు. నువ్వు తిని ఫస్ట్, నేను తిని రాదు ఫస్ట్.
ఆ గిన్నె ఇచ్చే నానమ్మ.
గులాబ్ జాములు ఎంతో స్వీట్గా ఉన్నాయి. మా మనవలు ఎగబడి ఎగబడి తింటాను. మీరు కూడా చిన్నపిల్లలకు చేసి పెట్టండి. Please like,
share,
subscribe. So guys, ఈ గేమ్లో ఎవరు బాల్ ఎక్కువసేపు గాల్లో ఉంటే వాళ్ళు విన్నర్. తొందర కింద పడితే వాడు ఓడిపోయినట్టు, వన్ ప్లేస్లో ఇంకో రీప్లేస్ అవుతాడు.
2 3 go start. ఏరా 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 షాట్ షాట్.